తీగ లాగితే డొంక కదిలిందన్నది సామెత. కానీ ఏపీలో ఒక్క తీగ లాగితే ఏకంగా రెండు డొంకలు కదిలాయి. జగన్ హయాంలో వైసీపీ నేతల అక్రమ సంపాదన, భూ కబ్జాల వ్యవహారం ఏ స్థాయిలో జరిగిందన్నది వెల్లడవుతుంది. ముఖ్యంగా మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు ఎంపీ మిథున్ రెడ్డిల అక్రమాల జాబితా కొండవీటి చాంతాడను మించిపోయిందని పోలీసుల దర్యాప్తులో వెల్లడవుతోంది. జగన్ హయాంలో పెద్దిరెడ్డి భూదందాల పర్వం అడ్డు అదుపు లేకుండా సాగిందనడానికి సాక్షులను మాయం చేసే క్రమంలో మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్లను దగ్ధం చేశారన్న ఆరోపణలపై పోలీసులు విస్తృత దర్యాప్తు చేపట్టారు. ఆ దర్యాప్తులో భూదందాలతో పాటు మద్యం కుంభకోణం గుట్టు కూడా బయటపడింది. ఫైళ్ల దగ్ధం కేసులో పోలీసులు చేసిన సోదాలలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డిల మద్యం దందా వెలుగులోకి వచ్చింది. సోమవారం ఆగస్టు ఇరవై ఆరు సిఐడి ఉన్నతాధికారులు మదనపల్లె ఫైళ్ల దగ్ధం కేసు దర్యాప్తులో భాగంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, mithun reddy సన్నిహితుల ఇళ్లలో నిర్వహించిన సోదాలలో దొరికిన పత్రాలలో వందల కోట్ల నగదు లావాదేవీలు వెలుగుచూశాయి. ఈ లావాదేవీలన్నీ మద్యం కుంభకోణంకు సంబంధించినవేనని తేలింది. ఏపీలో మద్యం స్కామ్ మొత్తం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు mithun reddy కనుసన్నల్లోనే జరిగిందని తేలింది. డిస్టరీలలో లాక్కోవడం దగ్గర నుండి విచిత్రమైన బ్రాండ్లను ప్రవేశపెట్టడం వరకు కమిషన్లు దండుకోవడం సహా పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. అంతేకాకుండా మద్యం విక్రయాలు మొత్తం నగదు లావాదేవీలు జరపడం వెనుక కూడా కుట్ర ఉందని వెల్లడైంది. మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీసులో ఫైర్ తర్వాత అధికారులు పెద్దిరెడ్డి సన్నిహితుల ఇళ్లలో సోదాలు నిర్వహించారు. హైదరాబాద్ సహా పలు చోట్ల నిర్వహించిన సోదాల్లో కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నారు. అక్కడే లిక్కర్ కేసుకు సంబంధించిన సాక్ష్యాలు కూడా దొరికాయి. ఇప్పటికే వాసుదేవరెడ్డి దగ్గర తీసుకున్న వాంగ్మూలాల ఆధారంగా ఈ సాక్ష్యాలను విశ్లేషిస్తున్నారు. ఇంకా డిస్టరీలను పోగొట్టుకున్న పాత యాజమానుల నుండి కూడా పోలీసులు వాంగ్మూలాలు రికార్డ్ చేశారు. ఏపీలో మద్యం కుంభకోణానికి సంబంధించి పూర్తి స్థాయి సమాచారం సిఐడి సంపాదించిందని తెలుస్తోంది. ఈ కుంభకోణంలో mithun reddy పాత్రపై పూర్తి స్థాయిలో ఆధారాలు, సమాచారం లభించింది. దీంతో సిఐడి ఆయనను అరెస్టు చేసే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. సో నేడో రేపో ఏపీ liquor scam లో mithun reddy arrest ఖాయమని వైసీపీ వర్గాలే అంటున్నాయి.